ఈ జయంతి సందర్భంగా మనందరం కూడా కాన్షీరామ్ గారు అట్లా చేశారు ఇట్లా చేశారు తెలుసు అందరికీ అని ఆయనతో గొప్పతనం చెప్పుకుంటూనే ప్రజెంట్ రాజకీయాలు ఎట్లున్నాయో ఆ సందర్భంగా మనం ఏం చేద్దామో పెద్దలు ఇప్పుడే నరసింహరావు సార్ గారు చెప్పారు. దాని కంటిన్యూషన్గా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఏం చేయాలనే విషయాన్ని కూడా ఆలోచిస్తే బాగుంటుంది నా అభిప్రాయం. ఆ రోజు కాన్షీరామ్ గారు అంబేద్కర్ గారి ఆర్పీఐ పార్టీలో పనిచేశాడు. ఫస్ట్ మొట్టమొదటిగా పనిచేస్తూ అక్కడ జరుగుతున్న యొక్క పరిస్థితులు కూడా గమనించి ఒక పది సంవత్సరాల తర్వాత బ్యాంసప్ పెట్టాడు. ఫస్ట్ బ్యాంసప్ తర్వాత బిఎస్ ఫోర్, డిఎస్ ఫోర్ పెట్టడం జరిగింది. తర్వాత బిఎస్పి పెట్టడం జరిగింది. నేను మన ఆంధ్రప్రదేశ్లో నైంటీ ఫోర్లో కాన్షీరామ్ గారి మీటింగ్ పెట్టినప్పుడు నేను గాంధీ మెడికల్ కాలేజ్ చదువుతుంటేనే అప్పుడు ఆ మీటింగ్కి వెళ్ళటం జరిగింది. ఫస్ట్ టైం కాన్షీరామ్ గారి మీటింగ్ అటెండ్ కావటం, లక్షలాది మంది జనాలు రావటం జరిగింది. అయితే ఈరోజు మనందరం కాన్షీరామ్ గారి భావజాలం చెప్తున్నాం, బహుజన రాజ్యం చెప్తున్నాం. ఇప్పుడు నాకైతే మరి నేనైతే కాన్షీరామ్ వారసుని కాదేమో నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడు ప్రజెంట్ చెప్తున్న పార్టీలు కూడా నాయకులు కూడా కాన్షీరామ్ వారసులేనా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే కాన్షీరామ్ గారేమో సైకిల్ తొక్కి రాజ్యం తీసుకొచ్చాడు, మరి మన వాళ్ళేమో హెలికాప్టర్లు ఎక్కి డిపాజిట్లు కూడా తీసుకురావట్లేదు. అంటే నాయకులు తప్పు కాదు, మనం ఎంత చైతన్యం అవుతున్నాం, మనం మన బహుజనులు ఎంత చైతన్యం అవుతున్నాం అంటే మరి తప్పు నాయకుల మీద ఉందా ప్రజల్లో ఉందా నాకు అర్థం కావట్లేదు. మరి కాన్షీరామ్ గారు సైకిల్ మీద తిరిగినప్పుడు జనాల్లో మీరు, మనందరికీ కార్లు ఉన్నాయి, కార్లలో తిరుగుతున్నాం, ఒక అడుగు హెలికాప్టర్లో తిరిగి ప్రచారం చేస్తున్నాం. మాయావతి గారు కూడా ప్రత్యేక విమానం వేసుకొని వస్తుంది, కానీ కావట్లే. ఎందుకు అంటే మన నాయకులదే తప్పు. కాన్షీరామ్ గారి లాగా నిజాయితీగా పనిచేసే నాయకుడు లేడు మనకి. ఈరోజు మన అందరం కూడా బహుజనులందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, సరే కాన్షీరామ్ గారు చెప్పినట్టు బహుజన రాజ్యం సాధించాలి, కానీ ఆ రోజు కాన్షీరామ్ గారు పార్టీ పెట్టుకోవడం, ఆ పార్టీని నడిపించుకోవడం కోసం ఎన్ని చేసినా కానీ అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కాన్షీరామ్ గారిని అడ్డుకోలే. భారత రాజ్యాంగాన్ని మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేయలే. ఇప్పుడు ప్రభుత్వం లాగా ఈడీ కేసులు పెడతాం, నువ్వు పోటీ చేస్తే నీ మీద సిబిఐ కేసు పెడతాం, నిన్ను జైలు వేస్తా అని అప్పుడు బెదిరించలే. ఈరోజు బహుజన రాజ్యం ఓకే మనకి, కానీ ఈ రోజు అసలు భారత రాజ్యాంగమే ప్రమాదంలో పడింది.
భారత ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడ్డది. మరి భారత రాజ్యాంగం ప్రమాదంలో పడ్డప్పుడు ఎవరికి నష్టం? కాన్షీరామ్ గారు చెప్పినట్టు మన తొంభై శాతం ఉన్నవాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే నష్టం. కాబట్టి ఈరోజు మనందరం కూడా కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ప్రయత్నం చేయాలి. ఈరోజు ఈరోజు చూస్తున్నాం సెక్యులర్ శక్తుల మధ్య, మతతత్వ శక్తుల మధ్య పోరాటాలు జరుగుతున్నాయి. ఈరోజు మతతత్వ శక్తులు ఏమంటున్నాయంటే, ఇది మా దేశం, మేము మనుస్మృతిని తీసుకొస్తాం. నిన్న కాక మొన్న ఒక బీజేపీ ఎంపీ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మేము మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తామని. మరి ఈరోజు అందరూ కూడా బౌద్ధులు ఆలోచించాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినట్టు భారత రాజ్యాంగం కాపాడుకోవాలంటే మన అందరం కూడా మన జనాల్ని చైతన్యం చేయాలి. మొట్టమొదటిగా సెక్యులర్ శక్తుల్ని మనం కాపాడుకోవాలి. ఆ సెక్యులర్ సెక్యులర్ శక్తుల్ని కాపాడుకుంటేనే రేపు బహుజన రాజ్యం వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆ సెక్యులర్ శక్తుల్ని కాపాడుకోవడం ప్రయత్నం చేయాలి. గత పది సంవత్సరాల్లో మనకు జరుగుతున్న నష్టాన్ని ఆలోచించండి. కొన్ని వందల పదుల ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసిర్రు. ఇవాళ మన వాళ్ళు ఉన్నత చదువులు చదువుకోకుండా, పిహెచ్డీలు చేసుకోకుండా, లేకపోతే డిఫరెంట్ యూనివర్సిటీలో పై చదువులు చదువుకోకుండా వాళ్ళకి స్కాలర్షిప్లు ఆఫ్ చేసిర్రు. ఈరోజు చూస్తే కేంద్ర ప్రభుత్వ ఆధీనం శాఖల్లో దాదాపు తొంభై శాతం పైగానే బ్రాహ్మణులు ఉన్నారు వాళ్ళకి. ఈరోజు ఒకప్పుడు మంత్రి దగ్గర పనిచేయాలంటే ఐఏఎస్ అర్హత ఉండాలి, ఇప్పుడు ఈ అర్హతను కూడా తీసేసారు. అంటే ప్రతి ఒక్క రంగాన్ని కూడా వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు. ఆయన పోయి సముద్రంలో పోయి మునిగి పూజిస్తే ఆహో అని మనం చక్కలుకుంటున్నాం. మనందరం కూడా పుట్టుకున్న వారు హిందువులమే, మనందరం కూడా రాముని పూజించే వాళ్ళమే. బీజేపీ పార్టీ పుట్టకముందే భారతదేశంలో హిందూ విధంగా ఉన్నది. ఇక్కడ బీజేపీ పార్టీ పుట్టకముందే మనందరం శ్రీరాముని పూజించినాం. కానీ ఈరోజు శ్రీరాముడి పేరిట వాళ్ళు ఓట్లు అడగాలని చూస్తున్నారు, ఈరోజు మతం పేరిట ఓట్లు అడగాలని చూస్తున్నారు. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే, మనకి కావాల్సింది పేదవాళ్ళకి ఏమి అభివృద్ధి చేయించినావు, నిరుద్యోగాలకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు, ప్రభుత్వ ఆధీనంలో ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పిర్రు, ఎన్ని కొత్త ప్రాజెక్టులు కట్టిర్రు, ఎన్ని విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసిర్రు, ఎన్ని ప్రాజెక్టులు కట్టిర్రు, పేద ప్రజలకి ఏం చేసిర్రు ఆలోచించి చెప్పాలి. కానీ నేను పోయి రామాలయం కట్టింది కాబట్టి మీరు ఓట్లు అడుగుతా అంటే అది అది కరెక్టా ఆలోచించండి. మనం ఈరోజు మత మత ప్రాతిపదికన ముస్లిమ్స్ని, క్రైస్తవుల్ని శత్రువులుగా చూపెడుతున్నారంటే అది వాస్తవమా? ఈరోజు మరి దళితులు కూడా హిందువులే, కానీ దళితుల మీద దాడులు రోజు రోజు పెరిగిపోతున్నాయి. ఈ జయంతి సందర్భంగా మనందరం కూడా కాన్షీరామ్ గారు అట్లా చేశారు, ఇట్లా చేశారు తెలుసు అందరికీ.
అని ఆయనతో గొప్పతనం చెప్పుకుంటూనే ప్రజెంట్ రాజకీయాలు ఎట్లున్నాయో ఆ సందర్భంగా మనం ఏం చేద్దామో పెద్దలు ఇప్పుడే నరసింహరావు సార్ చెప్పారు. దాని కంటిన్యూషన్గా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఏం చేయాలనే విషయాన్ని కూడా ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఆ రోజు కాన్షీరామ్ గారు అంబేద్కర్ గారి ఆర్పీఐ పార్టీలో పనిచేశాడు. ఫస్ట్ మొట్టమొదటిగా పనిచేస్తూ అక్కడ జరుగుతున్న యొక్క పరిస్థితులు కూడా గమనించి ఒక పది సంవత్సరాల తర్వాత బ్యాంసప్ పెట్టాడు. ఫస్ట్ బ్యాంసప్ తర్వాత బిఎస్ ఫోర్, డిఎస్ ఫోర్ పెట్టడం జరిగింది. తర్వాత బిఎస్పి పెట్టడం జరిగింది. నేను మన ఆంధ్రప్రదేశ్లో నైంటీ ఫోర్లో కాన్షీరామ్ గారి మీటింగ్ పెట్టినప్పుడు నేను గాంధీ మెడికల్ కాలేజ్ చదువుతుంటేనే అప్పుడు ఆ మీటింగ్కి వెళ్ళటం జరిగింది. ఫస్ట్ టైం కాన్షీరామ్ గారి మీటింగ్ అటెండ్ కావటం, లక్షలాది మంది జనాలు రావటం జరిగింది. అయితే ఈరోజు మనందరం కాన్షీరామ్ గారి భావజాలం చెప్తున్నాం, బహుజన రాజ్యం చెప్తున్నాం. ఇప్పుడు నాకైతే మరి నేనైతే కాన్షీరామ్ వారసుని కాదేమో నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడు ప్రజెంట్ చెప్తున్న పార్టీలు కూడా నాయకులు కూడా కాన్షీరామ్ వారసులేనా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే కాన్షీరామ్ గారేమో సైకిల్ తొక్కి రాజ్యం తీసుకొచ్చాడు, మరి మనోళ్ళేమో హెలికాప్టర్లు ఎక్కి డిపాజిట్లు కూడా తీసుకురావట్లేదు. అంటే నాయకులు తప్పు కాదు, మనం ఎంత చైతన్యం అవుతున్నాం, మనం మన బహుజనులు ఎంత చైతన్యం అవుతున్నాం అంటే మరి తప్పు నాయకుల మీద ఉందా ప్రజల్లో ఉందా నాకు అర్థం కావట్లేదు. మరి కాన్షీరామ్ గారు సైకిల్ మీద తిరిగినప్పుడు జనాల్లో మీరు, మనందరికీ కార్లు ఉన్నాయి, కార్లలో తిరుగుతున్నాం, ఒక అడుగు హెలికాప్టర్లో తిరిగి ప్రచారం చేస్తున్నాం, మాయావతి గారు కూడా ప్రత్యేక విమానం వేసుకొని వస్తుంది, కానీ కావట్లే. ఎందుకు అంటే మన నాయకులదే తప్పు. కాన్షీరామ్ గారిలాగా నిజాయితీగా పనిచేసే నాయకుడు లేడు మనకి. ఈరోజు మన అందరం కూడా బహుజనులందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, సరే కాన్షీరామ్ గారు చెప్పినట్టు బహుజన రాజ్యం సాధించాలి, కానీ ఆ రోజు కాన్షీరామ్ గారు పార్టీ పెట్టుకోవటం, ఆ పార్టీని నడిపించుకోవటం కోసం ఎన్ని చేసినా కానీ అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కాన్షీరామ్ గారిని అడ్డుకోలే. భారత రాజ్యాంగాన్ని మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేయలే. ఇప్పుడు ప్రభుత్వం లాగా ఈడీ కేసులు పెడతాం, నువ్వు పోటీ చేస్తే నీ మీద సిబిఐ కేసు పెడతాం, నిన్ను జైలు వేస్తా అని అప్పుడు బెదిరించలే. ఈరోజు బహుజన రాజ్యం ఓకే మనకి, కానీ ఈరోజు అసలు భారత రాజ్యాంగమే ప్రమాదంలో పడింది, భారత ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడ్డది. మరి భారత రాజ్యాంగం ప్రమాదంలో పడ్డప్పుడు ఎవరికి నష్టం? కాన్షీరామ్ గారు చెప్పినట్టు మన తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే నష్టం. కాబట్టి ఈరోజు మనందరం కూడా కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవటం ప్రయత్నం చేయాలి. ఈరోజు ఈరోజు చూస్తున్నాం సెక్యులర్ శక్తుల మధ్య, మతతత్వ శక్తుల మధ్య పోరాటాలు జరుగుతున్నాయి. ఈరోజు మతతత్వ శక్తులు ఏమంటున్నాయంటే ఇది మా దేశం, మేము మనుస్మృతిని తీసుకొస్తాం. నిన్నగాక మొన్న ఒక బీజేపీ ఎంపీ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మేము మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తామని. మరి ఈరోజు అందరూ కూడా బహుజనులు ఆలోచించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినట్టు భారత రాజ్యాంగం కాపాడుకోవాలంటే మన అందరం కూడా మన జనాల్ని చైతన్యం చేయాలి. మొట్టమొదటిగా సెక్యులర్ శక్తుల్ని మనం కాపాడుకోవాలి. ఆ సెక్యులర్ సెక్యులర్ శక్తుల్ని కాపాడుకుంటేనే రేపు బహుజన రాజ్యం వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆ సెక్యులర్ శక్తులు కాపాడుకోవడం ప్రయత్నం చేయాలి. గత పది సంవత్సరాల్లో మనకు జరుగుతున్న నష్టాన్ని ఆలోచించండి. కొన్ని వందల పదుల ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసిర్రు. ఇవాళ మన వాళ్ళు ఉన్నత చదువులు చదువుకోకుండా, పిహెచ్డీలు చేసుకోకుండా, లేకపోతే డిఫరెంట్ యూనివర్సిటీలో పై చదువులు చదువుకోకుండా వాళ్ళకి స్కాలర్షిప్లు ఆఫ్ చేసిర్రు. ఈరోజు చూస్తే కేంద్ర ప్రభుత్వ ఆధీనం శాఖల్లో దాదాపు తొంభై శాతం పైగానే బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళకి ఈరోజు ఒకప్పుడు మంత్రి దగ్గర పనిచేయాలంటే ఐఏఎస్ అర్హత ఉండాలి, ఇప్పుడు ఈ అర్హతను కూడా తీసేసిర్రు. అంటే ప్రతి ఒక్క రంగాన్ని కూడా వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు. ఆయన పోయి సముద్రంలో పోయి మునిగి పూజిస్తే ఆహో అని మనం చక్కలుకుంటున్నాం. మనందరం కూడా పుట్టుకుంత వారు హిందువులమే, మనందరం కూడా రాముని పూజించే వాళ్ళమే. బీజేపీ పార్టీ పుట్టకముందే భారతదేశంలో హిందూ విధంగా ఉన్నది. ఇక్కడ బీజేపీ పార్టీ పుట్టకముందే మనందరం శ్రీరాముని పూజించినాం. కానీ ఈరోజు శ్రీరాముడు పేరిట వాళ్ళు ఓట్లు అడగాలని చూస్తున్నారు. ఈరోజు మతం పేరిట ఓట్లు అడగాలని చూస్తున్నారు. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే, మనకి కావాల్సింది పేదవాళ్ళకి ఏమి అభివృద్ధి చేయించినావు, నిరుద్యోగాలకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు, ప్రభుత్వ ఆధీనంలో ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పిర్రు, ఎన్ని కొత్త ప్రాజెక్టులు కట్టిర్రు, ఎన్ని విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసిర్రు, ఎన్ని ప్రాజెక్టులు కట్టిర్రు, పేద ప్రజలకి ఏం చేసిర్రు ఆలోచించి చెప్పాలి. కానీ నేను పోయి రామాలయం కట్టింది కాబట్టి మీరు ఓట్లు అడుగుతా అంటే అది అది కరెక్టా ఆలోచించండి. మనం ఈరోజు మత మత ప్రాతిపదికన ముస్లిమ్స్ని, క్రైస్తవుల్ని శత్రువులుగా చూపెడుతున్నారంటే అది వాస్తవమా? ఈరోజు మరి దళితులు కూడా హిందువులే, కానీ దళితుల మీద దాడులు రోజు రోజు పెరిగిపోతున్నాయి.